హాయ్ అండి, నేను ఇంట్లోనే ఈరోజు moong dal అనేది ప్రిపేర్ చేస్తున్నాను. మనకి బయట 5 రూపీస్ 10 రూపీస్కి కొంచెమే వస్తుంది కదా, కానీ ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. బయట ఏమేమి కలుపుతారో ఏమో తెలియదు కదా, అయితే నేను ఇంట్లో ట్రై చేద్దామని నేనైతే ఇంట్లో ట్రై చేశానండి. నేనైతే ఒక అర కేజీ పెసరపప్పు తీసుకొని ఇలా వాటర్లో ఒక 2 అవర్స్ ముందు అయితే నానబెట్టానండి. నానబెట్టడం వల్ల ఏంటంటే మనకి కొంచెం ఎక్కువ క్రంచీగా వస్తుందన్నమాట. పచ్చి కూడా చేస్తారు కానీ పచ్చి అంత హెల్దీ కాదు. నాకు తెలిసి ఇలా నానబెట్టి చేసుకోవడమే బెస్ట్ ప్రాసెస్ అనమాట. ఒక 2 అవర్స్ తర్వాత అయితే మంచిగా నానిపోయినాయి. నానిపోయిన వాటిని ఒక 2 టైమ్స్ అయితే గట్టిగా వాష్ చేసి నీళ్ళు కారే జాలీలో అయితే వేసుకోవాలి. ఇలా జాలీలో నీళ్ళు వడిచిన తర్వాత నేనైతే డైనింగ్ టేబుల్ మీద ఒక క్లాత్ వేసేసి ఇలాగా పలసగా ఆరదీసుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్యాన్ గాలికి అయితే ఆరబెట్టుకున్నాను. అప్పుడు ఇవి పప్పులో కొంచెం పచ్చిదనం అనేది అంటే తడి అనేది తగ్గిపోతుంది. దీనివల్ల ఏంటంటే మనకి ఆయిల్ ఎక్కువ అబ్జర్వ్ చేయకుండా మంచిగా ఉంటుందన్నమాట. moong dal ఎక్కువగా మనం ఆయిల్లోనే కదా ఫ్రై చేసుకుంటాము. ఎయిర్ ఫ్రైయర్లో కావాలంటే మీరు ఎయిర్ ఫ్రైయర్లో చేసుకోవచ్చు, నా దగ్గర లేదు, అందుకే నేను స్టవ్ మీద ఆయిల్ పెట్టే చేసుకోవాలి కాబట్టి ఎక్కువగా ఆయిల్ పీల్చకుండా ఉండటం కోసం అయితే నేను ఇలాగ ఫ్యాన్ గాలికి అయితే ఒక హాఫ్ అన్ అవర్ పెట్టాను. మంచిగా డ్రై అయిపోయినాయండి. మరీ తడి లేవు, అలా అని అసలుకే తడి లేకుండా లేవు, మీడియంగా సరిపోను ఉన్నాయి అనమాట. ఇలా ఉంటే సరిపోతుంది. అయితే ఇవి చాలా టేస్టీగా ఉంటాయి కదా, నేను ఎలా చేస్తారా ఏంటా ఇన్ని రోజుల నుంచి అనుకున్నా, కానీ చాలా సింపుల్ అండి ప్రాసెస్. టేస్ట్ అయితే అదిరిపోయింది. నేను ఆల్రెడీ తినేసాను. తిన్న తర్వాత వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. షార్ట్ వీడియో పెడితే చాలామంది అయితే లాంగ్ వీడియో పెట్టండి, మాకు ప్రాసెస్ కావాలి, ఇవి ఎలా చేస్తారు అనేసరికి నేనైతే లాంగ్ వీడియో పెడుతున్నా. స్టవ్ మీద అయితే ఇలా బాండి పెట్టుకొని ఆయిల్ అయితే కొంచెం డీప్ ఫ్రైకి సరిపడా ఎక్కువ పెట్టుకోవాలండి. డైరెక్ట్గా ఆయిల్ అయితే పెసరపప్పు వేయకూడదు. ఏదన్నా ఇలాంటిది ఒక జాలి అయితే ఇట్లా ఆయిల్లో పెట్టేసుకోవాలి. ఆయిల్ కొంచెం బాగా హీట్ అయిన తర్వాత పెసరపప్పు నానబెట్టుకుంది వేసుకొని ఇలాగ కొంచెం గిన్నెలో వాటర్ పెట్టుకొని ఒక 2 స్పూన్స్ అయితే సాల్ట్ వేసుకొని సాల్ట్ కలిపేసుకొని పెట్టుకోవాలి. ఇవి ఆల్మోస్ట్ 50% ఏగిపోయినాయి అనుకున్న తర్వాత ఒక్క టీ స్పూన్ వాటర్ అయితే ఈ ఆయిల్ అయితే స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇలాంటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఆయిల్ బాగా హీట్ మీద ఉంది కదా, ఇలాగ సాల్ట్ వాటర్ వేయంగానే బాగా ఎక్కువ సౌండ్తోనే ఎక్కువగా నురగొచ్చేసిందండి. నాకైతే చాలా భయం వేసి స్టవ్ ఆపేసి పక్కకు పోయా అనమాట. తర్వాత అయితే అలవాటు అయిపోయింది. అర కేజీ పెసరపప్పు నాకు 6-7 సార్లు ఆయిల్గా వేయించుకున్నాను. తక్కువ తక్కువగా, ఫస్ట్ టైం కదా, కొంచెం కొంచెం వేయించుకున్నాను. ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించి పక్కకు తీసి ఇంకో రెండోసారి అయితే నేను వేపకుండా ఒకసారి అది టేస్ట్ చేసిన తర్వాత మనం మిగతా ప్రాసెస్లోకి వెళ్దాం, అసలు మొత్తానికే పాడైపోతే ఎట్లా అని చెప్పేసి నేను ఫస్ట్ వచ్చిన వాయిని కొంచెం చల్లారిన తర్వాత తిన్నానండి. అసలు సేమ్ షాప్లో తిన్నదానికంటే ఇంకా బాగుంది. అస్సలు ఆయిల్ అబ్జర్వ్ చేయలేదు, అసలు ఆయిలే లేదు. ఇంకా ధైర్యం వచ్చేసింది. ఇంకా నేనైతే మిగతా పప్పును కూడా ఇలాగైతే వేయించుతున్నాను. కాకపోతే ఇట్లా moong dal చేసేటప్పుడు అయితే చక్కగా పక్కనే ఉండి స్టవ్ దగ్గర, స్టవ్ అయితే హైలోనే పెట్టుకోవాలి. స్టవ్ హైలోనే పెట్టుకుని ఇలా గరిటె పెట్టి పద్దాకలు తిప్పుతూనే ఉంటే కనుక ఈవెన్గా పప్పు అంతా ఏగిపోతుంది, మాడిపోకుండా. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి రాంగులను తీసేయాలి. నేను ప్రతిసారి వాయిలో కూడా ఒక టీ స్పూన్ అయితే ఇలాగ ఉప్పు కలిపిన వాటర్ అయితే వేసుకున్నాను. ఉప్పు కలిపిన వాటర్ వేసినప్పుడు మొత్తానికి స్టవ్ ఆపేసి, ఆల్రెడీ హీట్లోనే ఉంటుంది కదా ఆయిల్, ఆ హీట్లో ఉన్న ఆయిల్కి ఆ వాటర్ అంతా పోయేంత వరకు ఉన్న తర్వాతలో నేను మళ్ళీ వంట అయితే మొదలు స్టార్ట్ చేశానండి. చాలా అంటే చాలా బాగా కుదిరింది, టేస్ట్ కూడా అదిరిపోయింది. వీడియో నచ్చితే ఇప్పటి వరకు చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. ఇంతే సంగతులు.